బ్రహ్మోత్సవాల్లో భాగంగా ధ్వజారోహణ గావించారు. మరి బ్రహ్మోత్సవ సంరక్షణార్థము అష్టదిక్కులను కూడా బంధించి 8 దిక్కుల యందు కూడా ఇంద్రాది అష్టదిక్పాలకులను ఆవాహన చేసి వారి యొక్క రాగతాళ యుక్తములుగా వారందరికీ కూడా బలిని సమర్పణ గావించి మహాగరుడుణ్ణి దేవతాహ్వానార్థము సకల దేవతలకు కూడా ఆహ్వానం పలకడం కోసంగా ధ్వజారోహణం చేస్తాం. ఈ ధ్వజారోహణం కావించాము అంటే మా దేవాలయంలో ఉండేటువంటి దేవతామూర్తులకు బ్రహ్మ చేయబడినటువంటి ఉత్సవాలు కాబట్టి బ్రహ్మోత్సవాలు. మొట్టమొదటిసారిగా ఈ ఉత్సవం బ్రహ్మ జరిపించాడు. అందుకనే బ్రహ్మోత్సవం అయినది ఇదంతా కూడా ఉత్సవం. కాబట్టి బ్రహ్మ చేసినటువంటి ఉత్సవాలను మా దేవాలయంలో ఉండేటువంటి సకల దేవతలకు కూడా విశేష కైంకర్యాలను నిర్వర్తించడం జరుగుతున్నది. కావున ఈ జరిగేటువంటి కార్యక్రమాలలో పరివార దేవతలతో కూడా అవసరం ఉంటుంది. అంటే మూలమూర్తికి శక్తిని మనం ప్రాణప్రతిష్ఠ చేసుకోవాలి అంటే మూలమూర్తితో పాటుగా పరివార దేవతలు అనేక మంది ఉంటారు. ఉదాహరణ చెప్పుకోవాలంటే ఏదైనా విఐపి పెద్ద అధికారి మన గ్రామానికి వస్తున్నారంటే ముందుగా బందోబస్తు ఏర్పాటు చేస్తారు. ఆయన వచ్చి వెళ్ళేంత వరకు కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా చూసుకుంటారు. అలాగే దేవతలను మనం ఆవాహన చేయాలి, ఆరాధించాలి అంటే ముందుగా పరివార దేవతలను ఆవాహన చేయాలి. ఆ పరివార దేవతలందరి ఆవాహన అయితేనే ప్రధాన దేవత యొక్క ఆరాధన చేసే శక్తి మనకు లభిస్తుంది. కాబట్టి ఈ ఉత్సవాల యందు జరిగేటువంటి ప్రతి కైంకర్యమును తిలకించడం కోసంగా, దగ్గరుండి జరిపించేటువంటి అధికారం మనందరికీ అందజేయడం కోసంగా సకల దేవతలకు కూడా ఆహ్వానార్థం ధ్వజారోహణ గావించారు. మరి ధ్వజ దేవతగా ప్రధానంగా ఉన్నటువంటి దేవత గరుడు. మరి గరుత్మంతుడు వినతాసుతుడు, వినత అనేటువంటి ఆవిడ కుమారుడు. అనూరుడు, గరుత్మంతుడు అనేటువంటి ఇద్దరి సంతానము వినతాదేవి.
మరి వినత యొక్క భర్త ఒక ఋషి. ఆ ఋషి అరణ్యాలకు వెళ్ళిపోతాడు తపస్సు చేసుకోవడం కోసంగా. అలాంటి సమయమున వినత, కద్రువ ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఇరువురు కూడా భర్తను అడుగుతున్నారు, నాథా మాకు సంతానం లేదు కదా, మరి సంతానం పొందాలి, మీరేమో అరణ్యాలకు వెళ్ళిపోతున్నారు, మరి మేము ఏ విధంగా సంతానాన్ని పొందాలి అంటే చెరిరెండి అండములు ఆ వినత కద్రువ అనేటువంటి ఇద్దరు భార్యలకు కూడా ఆ ఋషి రెండు అండాలను ఇచ్చాడు. ఆ అండాలను తాను చెప్పేంత సమయం వేచి ఉంచి అందులో నుంచి వచ్చేటువంటి సంతానాన్ని అనుభవించమని తెలియజేశాడు ఆ ఋషి. కానీ వినత ఎక్కువ సమయం వేచి ఉండలేకపోయింది. సంతానాన్ని పొందాలి త్వరగా, ఆ సంతానంతో ఆనందించాలి అనుకున్నది. అనుకుని ఇచ్చినటువంటి రెండు అండముల్లో ఒక అండాన్ని విచ్ఛిన్నం చేసింది, పగలగొట్టింది. పగలగొట్టేసరికి అందులో నుంచి అనూరుడు వచ్చాడు. అనూరుడు అంటే సమయం వేచి ఉండలేక పగలగొట్టింది కాబట్టి, ఋషి పుంగములు చెప్పినంత సమయం ఉండలేకపోయింది కాబట్టి అనూరుడు అంటే తొడల కింద భాగం లేనటువంటి వాడు అని అర్థం. ఆయన ఎవరు? అనూరుడు ఎవరు? సూర్య భగవానుడి యొక్క రథసారథి అనూరుడు. తొడలు ఉండవు, తొడల నుంచి కాళ్ళ భాగం అంతా కూడా ఉండదు ఈ అనూరుడికి. చూడండి, కాళ్ళు లేనటువంటి వాడు సూర్య భగవానునికి రథసారథిగా ఉన్నాడు. అది ఎన్ని గుర్రాలు ఉంటాయి? సప్తాస్వర్ధమారు 7 గుర్రాలు ఉండేటువంటి ఆ రథాన్ని నడిపేటువంటి వాడు అనూరుడు అయ్యాడు. అంత బలం కలిగినటువంటి వాడు అనూరుడు. మరి చాలా బాధపడింది వినత, అయ్యో నా సంతానం కలగ కలిగినటువంటి సంతానానికి కాళ్ళు లేవే అని చాలా బాధపడి రెండవ అండమును అది పొదిగేంత వరకు కూడా వేచి ఉండాలి అని ఆలోచించింది. అలాగే కద్రువ కూడా తన వద్ద ఉన్నటువంటి అండములు రెండింటినీ విచ్ఛిన్నం చేసింది. ఆ రెండు అండముల నుండి సర్పములు ఉద్భవించాయి. ఏం పుట్టాయి? పాములు పుట్టాయి. ఆ రెండు తక్షక, కర్కోటక, వాసుకి అనేటువంటి నామములు కలిగినటువంటి సర్పములన్నీ కూడా, ఆ జాతికి చెందినటువంటి సర్పములన్నీ కూడా కద్రువ సంతానంగా ఉండిపోయాయి. మరి వినత కద్రువులు ఇరువురికి జన్మించినటువంటి సంతానము, వినతకు సంతానము అనూరుడు, గరుత్మంతుడు. చక్కగా ఎంత సమయం అయితే అంత సమయం ఉండి ఆ యొక్క విచ్ఛిన్నమైనటువంటి అండము నుండి పుట్టినటువంటి వాడే గరుత్మంతుడు. ఈ గరుత్మంతుడు వాయువేగంతో ప్రయాణం చేయగలడు. ఎంత శక్తి కావాలన్నా పుంజుకోగలిగినటువంటి వాడు, ఎంత బరువునైనా కూడా అవలీలగా తీసి పక్కన పెట్టగలిగినటువంటి వాడు. అంటుంది బలముతో ఆ ఋషి చెప్పినటువంటి విధంగా సంప్రాప్తమైనటువంటి వాడు ఈ యొక్క గరుత్మంతుడు. మరి వినత కద్రువ ఇరువురు కూడా ఒకే భర్త యొక్క భార్యలు కావడం చేత ఇరువురికి సరిగా పడేటువంటిది కాదు. ఒకరికి ఒకరు సమానంగా ఉంటే ఎవరు ఓర్చుకోలేరు కదా. కాబట్టి ఒక పందెం గెలిచారు. ఆ పందెం నందు ఏమిటంటే తెల్లటి గుర్రం ఉంది, తోక నల్లగా ఉంది. కద్రువ ఏముంది? తోక నల్లగా ఉంది. కానీ వినత మాత్రం తెల్లటి గుర్రం కదా, నా కళ్ళకి తెల్లగానే కనపడుతుంది ఆ తోక అన్న. సరే దగ్గరికి వెళ్ళి చూద్దాము, తోక నల్లగా ఉన్నట్లయితే నీవు నాకు బానిసగా ఉండిపోవాలి అన్నది. సరే అనుకున్నారు. ఒక ఒప్పందం మీద గుర్రం వద్దకు వెళ్ళారు. కద్రువ తన సంతానాన్ని పంపించింది. తన సంతానం ఏమిటి? పాములు. ఆ తోకకి వేలాడబడ్డాయి. వెళ్ళి అక్కడికి వెళ్ళి చూసేసరికి నల్లగా ఉంది తోక కాస్త. కాబట్టి బానిసగా వినత కద్రువకు సేవలు చేస్తూ ఉండిపోయింది. ఆ సేవల నుండి విడిపించాలి, ఆ బానిసత్వాన్ని నుంచి విడిపించాలని పెద్దమ్మ దగ్గరకు వెళ్ళాడు గరుత్మంతుడు. నీకే కోరిక కావాలో కోరుకో తల్లి, ఆ కోరికను నేను తీరుస్తాను, నా తల్లిని బానిసత్వాన్ని నుంచి విడిపించమని కోరాడు. అందులకు కద్రువ కోరినటువంటి విషయం ఏమిటయ్యా అంటే అమృతం కావాలి అని కోరింది. కద్రువ తన సంతానానికి అమృతం కావాలి. ఎందుకంటే అమృతాన్ని ఎవరైతే స్వీకరిస్తారో వారికి ఇక మరణం అనేది ఉండదు. సర్పాలు విషాన్ని కక్కుతాయి, అంతర్యం కలిగిస్తూ ఉంటాయి. కాబట్టి మనమంతా ఏం చేస్తాం? పాము కనపడగానే తప్ప పాము కనపడింది అంటే ముందు భయపడతాం, తర్వాత దాన్ని ఏదో ఒకటి చేసేస్తాం. కానీ అది ఏదన్నా మనల్ని చేస్తుందేమో అని భయం మనలో, మనమేమైనా దాన్ని చేస్తామేమో అనేటువంటి భయం మనలో. కాబట్టి ఆ మరణం అనేటువంటిది లేకుండా ఉండడం కోసంగా నా సంతానానికి అమృతం కావాలి అని కోరింది కద్రువ. తెచ్చి ఇస్తానన్నాడు. చక్కగా వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? అమృత బాండం ఎవరి దగ్గర ఉంది? ఇంద్రుడి దగ్గరికి వెళ్ళాడు. ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి ఇంద్రుని చక్కగా ప్రార్థించి ఆ ఇంద్రుని వద్ద ఉన్నటువంటి అమృత భాండాన్ని తీసుకువచ్చాడు. వచ్చేటువంటి మార్గంలో ఆలోచించాడు, మరి పాముకి పాలు పోసినా విషమే కక్కుతుంది కదా, ఇలాంటి అమృతాన్ని ఇస్తే లోకాన్ని అంతా కూడా విచ్ఛిన్నం చేస్తాయి కదా సర్పజాతి అంతా అని ఆలోచన చేశాడు. ఇచ్చినట్లే ఇచ్చి తన తల్లి యొక్క బానిసత్వాన్ని విడగొట్టి మరలా అమృత భాండాన్ని ఇంద్రుడికే అప్పచెప్పాలి అనుకున్నాడు గరుత్మంతుడు. తీసుకువెళ్ళాడు. చక్కగా కద్రువ సంతానాన్ని అంతా పిలుచుకొచ్చాడు. తన పెద్దమ్మకు చూపించాడు, ఇదిగోండి అమృత భాండాన్ని తీసుకువచ్చాను, అయితే నదీ స్నానం ఆచరించి ఈ అమృతాన్ని స్వీకరించాలి. అలా నదీ స్నానం ఆచరించకుండా ఎవరైనా ఈ అమృతాన్ని స్వీకరిస్తే ఎలాంటి ఉపయోగం ఉండదు అని చెప్పాడు. చెప్పి కద్రువ చేతికి అందజేశాడు ఈ అమృత భాండాన్ని. మరి కింద పెట్టకూడదు, ఎక్కడ పెట్టాలి? దర్భల మీద పెట్టుకోవాలి అమృతాన్ని. పవిత్రమైనటువంటి దర్భలు కాబట్టి ఆ నదీ సాగరానికి వెళ్ళారు. దర్భలు పరిచి ఆ అమృత భాండాన్ని ఆ దర్భలపై ఉంచారు.
ఎప్పుడైతే ఆ అమృత భాండాన్ని అక్కడ ఉంచి మీరందరూ నదిలో స్నానం ఆచరించడానికి వెళ్తారో గరుత్మంతుడు వచ్చి ఆ అమృత భాండాన్ని తీసుకువెళ్ళిపోయాడు మళ్ళా ఇంద్రునికి అప్పచెప్పడం కోసంగా. అలా వెళ్ళేటువంటి సమయమున కొన్ని బిందువులు ఆ అమృత భాండం నుంచి తొలగి కొన్ని బిందువులు ఆ దర్భలపై పడ్డాయట. అక్కడ ఉండేటువంటి ఆ దర్భాసనాల మీద పడ్డాయి. అందుకనే వెంటనే ఏం చేసే సర్పాలు ఆ కొద్దిగా అమృతాన్నైనా స్వీకరిద్దాము అని చెప్పి ఆ దర్భల మీద వాటికి ఉండేటువంటి నాలుకతో రుద్దాయి. అందుకనే సర్పం యొక్క నాలుకలు ఎన్ని? రెండు కోరలు ఉంటాయి. ఆ దర్భల దాటికి తన నాలుక కాస్త రెండుగా చీలిపోయింది. కాబట్టి అలాంటి అమృతమైనటువంటి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి వాడే గరుత్మంతుడు. అండము నుండి ఉద్భవించాడు కాబట్టి మానవ పిండమునందు ఉండేటువంటి దోషాలను తొలగిస్తాడు. కాబట్టి చక్కగా మనమంతా కూడా ధ్వజారోహణ చేసిన నాడు గరుడ ప్రసాదాన్ని స్వీకరించడం ద్వారా గర్భ సంబంధితమైనటువంటి దోషాలు ఏవైతే ఉంటాయో అవన్నీ తొలగి గరుడుని ద్వారా చక్కటి సంతానం మనకు కలుగుతుంది అని మన శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. చక్కగా మనమంతా కూడా గరుడ ప్రసాదాన్ని మన ఆచార్య స్వామి వారు అందజేస్తారు, స్వీకరిద్దాం. గోవిందా! సంతానార్థులు ఎవరు ముందు మీరు దేవస్య అమ్మ సంతానార్థులు ఎవరున్నారు ముందుకు రండి. సంతానం కోసం వచ్చిన వాళ్ళు ఎవరున్నారు ముందుకు రండి. ఇక్కడ నిలబడి స్వామికి నమస్కారం చేసుకొని మీ కోరిక కోరుకోండి ముందు. ఇంకెవరైనా సంతానార్థులు ఉన్నారమ్మా? రండి. ఆరోగ్యం అందరు రండి అమ్మా, నిదానంగా అందరు వచ్చి తీసుకోండి ప్రసాదం. అయ్యా చక్రతాళ్ళు వాటిని లోపలికి తీసుకొని రావాలి మళ్ళీ. ఇంకేం వస్తుంది?
బాగా చదువుకుంటూ తినాలి.
మనోవాంఛాఫలసిద్ధిరస్తు, సర్వకామితార్థఫలప్రసాదసిద్ధిరస్తు.